ఇటీవలి కాలంలో isro సాధిస్తున్న ఘనతలు అన్ని ఇన్ని కావు. ప్రపంచంలోని అగ్రదేశాల పరిశోధన సంస్థలకు సైతం సాధ్యం కానటువంటి కీలక పరిశోధనలు చేస్తూ దేశ ఖ్యాతిని పెంచుతుంది isro. అంతరిక్షం నుంచి సూర్యుడిని పరిశీలించడానికి ఆదిత్య L1 machine ను isro చేపట్టింది. 2023 సెప్టెంబర్ 2న ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట స్పేస్ స్టేషన్ నుంచి isro ఆదిత్య L1 ను ప్రయోగించింది. భారత్ చేపట్టిన ఈ ప్రయోగం ఫలితాలు ప్రపంచానికి చాలా కీలకం. ఎందుకంటే సూర్యుడికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం లభిస్తుంది కాబట్టి. సూర్యుడికి సంబంధించిన మొదటి కీలక సమాచారాన్ని ఆదిత్య L1 భూమి మీదకి పంపించిందని isro శాస్త్రవేత్తలు ప్రకటించారు. ఆదిత్య L1 లోని విజిబుల్ ఎమిషన్ లైన్ కరోనాగ్రాఫ్ అనే పరికరం జూలై 16న కరోనల్ మాస్ ఎజెక్షన్ ప్రారంభమైన ఖచ్చితమైన సమయాన్ని గుర్తించడంలో శాస్త్రవేత్తలకు సహాయపడే డేటాను సంగ్రహించింది. సూర్యుడి బయట పొర నుంచి వెలువడే కరోనల్ మాస్ ఎజెక్షన్ల డైనమిక్స్ ను, వాటి ప్రభావాలను పరిశీలించడం ఆదిత్య L1 ప్రధాన లక్ష్యం. శక్తి కణాలతో తయారైన ఒక కరోనల్ మాస్ ఎజెక్షన్ డైనమిక్స్ 1 ట్రిలియన్ కిలోగ్రాముల వరకు బరువు ఉంటుంది. ఇది సెకనుకు 30,000 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ఇది భూమి వైపు సహా ఏ దిశలోనైనా ప్రయాణించగలదు. సౌర తుఫాన్లు, మంటలు, కరోనల్ మాస్ ఎజెక్షన్లను తరచుగా భూ వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. అంతేకాదు, అంతరిక్ష వాతావరణంపై కూడా ప్రభావం చూపిస్తాయి. ఇక్కడ 50కి పైగా భారత ఉపగ్రహాలతో సహా ఇతర దేశాలకు చెందిన దాదాపు 7,800 ఉపగ్రహాలు ఉన్నాయి. సాధారణంగా ఈ సంఘటనలు మానవ జీవితాలపై చాలా అరుదుగా ప్రత్యక్ష ప్రభావం చూపుతాయి. కానీ ఈ అయస్కాంత క్షేత్రానికి అంతరాయం కలిగిస్తుంటాయి, సమస్యలను సృష్టిస్తుంటాయి. వాటి తేలికపాటి ప్రభావం ఉత్తర దక్షిణ ధృవాల దగ్గర అందమైన అరోరాలకు కారణమవుతుంది. కొన్నిసార్లు బలమైన సిఎంఈలు ధృవాలకు దూరంగా ఉన్న ప్రదేశాలలోనూ అరోరాలు కనిపించేలా చేస్తాయి. ఇలాగే మే, అక్టోబర్లలో లండన్, ఫ్రాన్స్లలో అరోరాలు కనిపించాయి. అంతరిక్షంలో వీటి ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఇక్కడ సిఎంఈల నుంచి శక్తిని తీసుకున్న కణాలు ఉపగ్రహ ఎలక్ట్రానిక్స్ ను దెబ్బతీస్తాయి, పవర్ గ్రిడ్లకు అంతరాయం కలిగిస్తాయి, వాతావరణ సమాచారం, కమ్యూనికేషన్ కోసం ఉపయోగించే ఉపగ్రహాలను ప్రభావితం చేస్తాయి. ప్రపంచంలోనే ఇప్పటి వరకు నమోదైన అత్యంత బలమైన సౌర తుఫాన్ 1859లో సంభవించింది. కారింగ్టన్ ఈవెంట్ గా ప్రసిద్ధిగాంచిన ఈ సౌర తుఫాను కారణంగా ప్రకాశవంతమైన అరోరాలు కనిపించాయి. ఆ సమయంలో ప్రపంచవ్యాప్తంగా టెలిగ్రాఫ్ వ్యవస్థలకు అంతరాయం కలిగింది. 2012లో దాదాపు ఇదే తుఫాను భూమిని తాకిందని నాసా శాస్త్రవేత్తలు తెలిపారు. 2012 జూలై 23న ఒక శక్తివంతమైన సిఎంఈ భూకక్ష గుండా వెళ్ళింది. అదృష్టవశాత్తు అది భూమిని తాకకుండా అంతరిక్షంలో ఉన్న నాసాకు చెందిన స్టీరియో ఏ సోలార్ అబ్జర్వేటరీని తాకింది. 1989లో క్యూబెక్ పవర్ గ్రిడ్ కు సిఎంఈ 9 గంటల పాటు అంతరాయం కలిగించింది. దీంతో దాదాపు 50 లక్షల మంది ప్రజలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. 2015 నవంబర్ 4న సౌర రేడియో ఉద్గారాలు స్వీడన్, కొన్ని ఇతర యూరోపియన్ విమానాశ్రయాలలో ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణకు అంతరాయం కలిగించి గంటల కొద్దీ ప్రయాణ గందరగోళానికి కారణమైంది. సూర్యుడిని గమనించడం, సౌర తుఫానులు లేదా సిఎంఈలను ట్రాక్ చేయడం ద్వారా ముందస్తు హెచ్చరికలు పొందవచ్చని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఈ జాగ్రత్తలతో పవర్ గ్రిడ్లు, ఉపగ్రహాలను స్విచ్ ఆఫ్ చేసుకుని అవి దెబ్బతినకుండా రక్షించుకోవచ్చని భావిస్తున్నారు. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, జపాన్, చైనాలు చాలా సంవత్సరాలుగా వాటి అంతరిక్ష మిషన్లతో సూర్యుడిపై అధ్యయనం చేస్తున్నాయి. భారత అంతరిక్ష పరిశోధన సంస్థకు చెందిన ఆదిత్య L1 ఈ గ్రూపులో చేరింది. ఆదిత్య L1 అంతరిక్షంలో దాని స్థానం నుంచి గ్రహణాల సమయంలో కూడా సూర్యుడిని నిరంతరం గమనించగలదు, శాస్త్రీయ పరిశోధనలు చేయగలదు. మనం భూమి నుంచి సూర్యుడిని చూసినప్పుడు ఒక నారింజ రంగు బంతి ఆకారం కనిపిస్తుందని, ఇది ఫోటోస్పియర్ లేదా సూర్యుని ఉపరితలం ప్రకాశవంతమైన భాగం. సంపూర్ణ సూర్యగ్రహణం సమయంలో చంద్రుడు ఫోటోస్పియర్ ను కవర్ చేసినప్పుడు మనం సూర్యుని బయట పొర అయిన సౌర కరోనాను చూడగలం. NASA ESA solar and heliospheric అబ్జర్వేటరీలో ఉన్న దానికంటే భారత కరోనాగ్రాఫ్ కొంచెం ఎక్కువ ప్రయోజనం కలిగి ఉంది. నాసా ESA coronagraph చాలా పెద్దది. దీంతో ఇది ఫోటోస్పియర్ ను మాత్రమే కాకుండా కరోనాలోని భాగాలను కూడా దాస్తుంది. దానివల్ల దాచిన ప్రదేశంలో సిఎంఈ ఎక్కడ ప్రారంభమవుతుందో చూసే సామర్థ్యాన్ని ఇది పరిమితం చేస్తుంది. కానీ వెల్క్ కరోనాగ్రాఫ్ తో సిఎంఈ ఎప్పుడు ప్రారంభమవుతుందో ఖచ్చితంగా అంచనా వేయగలం. అది ఏ దిశలో కదులుతుందో నిర్ణయించగలము. దేశంలో సూర్యుడిని పరిశీలించడానికి కొడైకెనాల్, దక్షిణాన గౌరీబిదనూర్, వాయువ్యంలో ఉదయ్పూర్లో 3 అబ్జర్వేటరీలు ఉన్నాయి. ఈ అబ్జర్వేటరీల డేటాను ఆదిత్య L1 డేటాతో కలపడం వల్ల సూర్యుడిపై మన అవగాహన చాలా మెరుగుపడుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అందుకే ఆదిత్య L1 ప్రయోగం ప్రపంచ దేశాలకు అత్యంత కీలకంగా మారింది.